Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ గురించి మొన్నటి వరకు ఒక్కటంటే ఒక్క లీక్ లేదు, అప్డేట్ కూడా రాలేదు. ఇప్పుడు ఊహించే లోపు ఒకదాని తర్వాత మరొక సర్ప్రైజ్ మైండ్ బ్లాంక్ చేస్తోంది. వరుసగా విలన్, హీరో, హీరోయిన్ పాత్రల ఇంట్రడక్షన్ అనుకుంటుంటే ఇంతలో కీరవాణి రాగం వచ్చేసింది. సంచారి పాటను శృతి హాసన్ తన వాయిస్తో తూటాలా మార్చింది. అన్నింటికి మించి ఇది ఆఫ్రికా అడ్వెంచరస్ కథ అని హీరో ఫస్ట్ లుక్తో తేలింది. ఇంకా తేలాల్సింది చాలా ఉంది. కాకపోతే సింగిల్ సాంగ్లో ఎన్నో హింట్లు ఇచ్చేసింది ఫిలిం టీం. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు పరోక్షంగా సంచారి సాంగ్లో బయటకొచ్చాయి. అవేంటి? ఇంతకీ working title S S M B twenty nine ని పక్కన పెడితే అసలు టైటిల్ గ్లోబ్ ట్రాటరే అని ఫిక్స్ అవ్వాలా? వారణాసి, రుద్ర, మహారాజా పేర్లకేమైనా ఛాన్స్ ఉందా? టీజర్ లాంచ్ మీద జియో హాట్స్టార్ చేసిన మిస్టేక్ ఏంటి? దాన్ని కవర్ చేసుకునే ప్రాసెస్లో ఏం లీక్ అయింది? Have a look.
Super star Mahesh Babu, Rajamouli, Priyanka Chopra, Prithviraj కాంబినేషన్లో తెరకెక్కుతున్న movie Global Trotter. Working title S S M B twenty nine. Present hero పాత్ర స్వభావం సంచారి కాబట్టి గ్లోబల్ ట్రాటర్గా వర్కింగ్ టైటిల్ని ఫిక్స్ అయ్యారు. పాటని రివీల్ చేశారు. శృతి పెంచి మరీ హీరోయిన్ శృతి హాసన్ పాటని తూటాలా పేల్చేసింది. ఇప్పుడు ఈ పాటే కోటి డౌట్లకు కారణమవుతుంది. ఎన్నో లీకుల వల్ల కానన్ని హింట్లన్నీ ఈ పాటే ఇస్తుంది. ముందు ఇందులో హీరో గ్లోబల్ ట్రాటర్ అంటే సంచారిలా తిరుగుతూ జీవితాన్ని ఆస్వాదించేవాడని అర్థం వస్తుంది. ఇక ఇందులో తన మృత్యు మీద స్వారీ చేసేవాడని, సాహసమే తన దారి అంటూనే అసురులపై అసిదారి అంటూ రాక్షసుల సంహారి అనేలా అర్థం వస్తుంది. ఈ కొన్ని లైన్స్లోనే తను సాధారణ మనిషి కాదని తెలుస్తుంది. నిజానికి ఇందులో జగదేక వీరుడు అతిలోక సుందరి కథకి రామాయణాన్ని హాలీవుడ్ మూవీ ఇండియన్ జోన్స్ జోనర్ని మిక్స్ చేసినట్టు ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రచారమే నిజమనేలా ఈ పాట క్లారిటీ ఇస్తుంది. గంధర్వుడు, కింపురుషుడు మనిషిలా ఓ బాధ్యత తీసుకోవాల్సి వస్తే ప్రపంచాన్ని కాపాడే బాధ్యత తన మీదుంటే అన్న పాయింట్కి రామాయణం లింక్ ఉండబోతుంది. రామబాణానికి ప్రాణం వస్తే అదే హీరో పాత్ర, దానికి అడ్డుండదు. ఓ రకంగా రామబాణానికి మానవ రూపమే హీరో పాత్రనే అర్థం వచ్చేలా ఈ పాటలో లోతైన హింట్స్ కనిపిస్తున్నాయి. శృతి హాసన్ పాట బానే పేలింది. ఆఫ్రికా అడవుల్లో అద్భుతాల వేట సాగిస్తుండగానే ప్రచారం నిజం చేసేలా మహేష్ బాబు పోస్టర్ థ్రిల్కి గురిచేసింది. అంతేకాదు, ఈ సినిమాకు మొన్నటి వరకు working title S S M B twenty nine, ఇప్పుడు గ్లోబల్ ట్రాటర్. అంటే ఇదే టైటిల్ ఫిక్సా అంటే కాదు. వారణాసి, గరుడ, మహారాజా, రుద్ర ఇలా చాలా పేర్లు ప్రచారంలో ఉన్నాయి. మరి ఫైనల్ టైటిల్ ఏంటనేది శనివారం తేలబోతుంది. ఇక ఈ విషయాన్ని ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్ కన్ఫర్మ్ చేస్తూ ట్రైలర్ రాబోతుందనే తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చింది. దీంతో ఫ్యాన్స్ ఫ్యూజులు ఎగిరిపోయాయి, పూనకాలు మొదలయ్యాయి. నిజానికి ఈ శనివారం వచ్చేది టీజర్ కాబట్టి ట్రైలర్ అన్న పదం తీసేసి నెవర్ బిఫోర్ అంటూ పోస్ట్ మార్చేసింది జియో హాట్స్టార్. ఏది ఏమైనా అసలు లాంచింగ్నే సీక్రెట్గా చేసి సింగిల్ అప్డేట్ ఇవ్వని రాజమౌళి ఉన్నపలంగా సినిమాలో హీరోతో పాటు అన్ని పాత్రల ఫస్ట్ లుక్స్, దీనికి తోడు సాంగ్ ప్రోమో ఇలా వరుసగా వదులుతూ ఊహాతీతంగా సర్ప్రైజ్ల మీద సర్ప్రైజులు ఇచ్చేస్తున్నాడు. అడగకుండానే హింట్లు, లీకులు, ఫీలర్స్తో మైండ్ బ్లాంక్ చేసేస్తున్నాడు రాజమౌళి. ఇంకా ఈ వీకెండ్లో టీజర్ వచ్చేలోపు ఇంకెన్ని సర్ప్రైజులుంటాయో అనేలా రోజుకో షాక్ ఇస్తుంది ఫిలిం టీం.